నమస్తే, welcome to ఊరు వాడ. చంద్రబాబు మోసాలు అబద్ధాలు త్వరలోనే బయటకొస్తాయన్నారు ఏపీ మాజీ సీఎం జగన్. అధికారంలోకి వచ్చిన 3 నెలల వరకు బడ్జెట్ పెట్టకుండా సాగతీశారన్నారు. పరిమితికి మించి వైసీపీ అప్పులు చేసిందని చేస్తున్న ప్రచారాన్ని కొట్టిపారేశారు. అభివృద్ధి కోసం అప్పులు చేయడం ఏ రాష్ట్రానికైనా అవసరమే అన్నారు. వైసీపీ హయాంలో 14 లక్షల కోట్ల అప్పుందని చెప్పిన చంద్రబాబు బడ్జెట్లో 6.5 లక్షల కోట్లే ఎందుకు చూపించారని నిలదీశారు.
లగచర్లలో అధికారులపై దాడి కేసులో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి కోర్టు రిమాండ్ విధించింది. 14 రోజుల పాటు రిమాండ్ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టు ఆదేశాలతో నరేందర్ రెడ్డిని పోలీసులు చర్లపల్లి జైలుకు తరలించారు.
లగచర్ల దాడిలో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు దొంగచాటుగా అరెస్ట్ చేశారన్నారు కేటీఆర్. పోలీసులు మఫ్టీలో ఉంటూ రేవంత్ ప్రైవేట్ సైన్యంలా మారారన్నారు. ఎంపీ డీకే అరుణను లగచర్లకు పోకుండా ఎందుకు అడ్డుకున్నారని ప్రశ్నించారు. ఏ అర్హత లేని సీఎం అన్న తిరుపతి రెడ్డికి లగచర్ల పోవడానికి ఎలా అనుమతిస్తారని నిలదీశారు.
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి 24 లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
లగచర్ల ఘటనపై ఎన్హెచ్ఆర్సీని ఆశ్రయిస్తామన్నారు కేటీఆర్.
లగచర్ల దాడి కేసులో అరెస్టైన మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఇంటికి వెళ్లారు కేటీఆర్. కుటుంబ సభ్యులను ఓదార్చి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. నరేందర్ రెడ్డి తల్లిని అక్కును చేర్చుకుని భావోద్వేగానికి గురయ్యారు. కేటీఆర్ వెంట పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలు ఉన్నారు.
తెలంగాణకు పరిశ్రమలు రావడం బీఆర్ఎస్ కు ఇష్టం లేదన్నారు డిప్యూటీ సీఎం భట్టి. పరిశ్రమల ఏర్పాటుకు భూసేకరణ కీలకమన్నారు. లగచర్లలో అమాయకులను రెచ్చగొట్టి దాడులు చేయించారని ఆరోపించారు. కలెక్టర్పై దాడి చేయించింది బీఆర్ఎస్ వాళ్లే అన్నారు. చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. భూములు కోల్పోయిన వారికి R&R package ఇస్తామన్నారు భట్టి. పారిశ్రామికీకరణతోనే గ్రామాల అభివృద్ధి సాధ్యమన్నారు.
ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు అందరికీ ఉందన్నారు మంత్రి పొన్నం. ఆ నిరసన గీత దాటి దాడులకు దిగితే సహించబోమని హెచ్చరించారు. వికారాబాద్లో కలెక్టర్పై దాడిపై బీజేపీ ఎంపీలు ఈటెల, అరుణ స్టాండ్ ఏంటో చెప్పాలి అన్నారు. బీఆర్ఎస్ హయాంలో నిరసనలకు దిగితే దెబ్బలు తిన్నాం గానీ ఎప్పుడూ అధికారులు పోలీసులపై తిరగబడలేదు అన్నారు పొన్నం.
లగచర్లలో కలెక్టర్ దాడి కేసులో ప్రధాన సూత్రధారి కేటీఆర్ఏ అన్నారు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. విచారణలో అన్ని విషయాలు బయటకొస్తాయన్నారు. దేశానికి ఖలిస్తానీ ఉగ్రవాదుల కంటే తెలంగాణలో కేసీఆర్ కుటుంబంతోనే ప్రమాదం ఎక్కువ అన్నారు. కాశ్మీర్ తీవ్రవాదులు ఎంత డేంజరో బీఆర్ఎస్ కూడా అంతే డేంజర్ అన్నారు.
వికారాబాద్ లగచర్లలో జరిగిన దాడిలో గాయపడిన అధికారులను పరామర్శించారు తెలంగాణ మంత్రులు రాజనరసింహ, శ్రీధర్ బాబు. ఎల్బీ నగర్ లక్ష్మీనరసింహ కాలనీకి వెళ్లి కేఏడీఏ స్పెషల్ ఆఫీసర్ వెంకటరెడ్డిని కలిశారు. దాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
బీఆర్ఎస్ బీజేపీ మధ్య రహస్య ఒప్పందం ఉందని ఆరోపిస్తున్నారు కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఎన్నికల ప్రచారంలో హడావడి చేసిన బీఆర్ఎస్ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలేదని ప్రశ్నించారు.
తెలంగాణలో విపక్ష నేతలు కుటుంబ సర్వేని అడ్డుకోవటం సరికాదన్నారు వరంగల్ ఎంపీ కడియం కావ్య. కొందరు ప్రజలని రెచ్చగొట్టడం వల్లే సమగ్ర సర్వేకి అక్కడక్కడ అవాంతరాలు ఎదురవుతున్నట్లుగా చెప్పారు. సమగ్ర సర్వే ద్వారా ప్రతి ఒక్కరి బయోడేటా ప్రభుత్వం దగ్గర ఉంటుందని, ఎవరికి ఏం చేయాలో ప్రభుత్వానికి తెలుస్తుంది అన్నారు. తప్పుడు ప్రచారంతో ప్రజలను పరేషాన్ చేయొద్దని విపక్షాలకు సూచించారు.
మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. రెండు బృందాలుగా విడిపోయి ఆక్రమణలు కూల్చివేస్తున్నారు. రాంపల్లి రాజ్సుఖ్ నగర్ కాలనీలో ప్రధాన రహదారిపై ఆక్రమణలను జేసీబీ సాయంతో కూల్చేశారు.
హైదరాబాద్ బాగంబర్పేట్ బతుకమ్మ కుంటలో హైడ్రా యాక్షన్ మొదలైంది. చెరువు ఆక్రమణలపై హైడ్రా రంగంలోకి దిగటంతో కొందరు ఆనందం, మరికొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ ఇళ్లను కూల్చివేస్తే సహించబోమని హెచ్చరిస్తున్నారు బాధితులు.
సికింద్రాబాద్ తార్నాక ఎర్రకుంటను పరిశీలించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. వివాదాలు లేకుండా ఎర్రకుంట చెరువును పునరుద్ధరించాలన్న నాగార్జున కాలనీ వాసుల వినతితో చెరువును పరిశీలించారు. కాలనీ వాసుల విజ్ఞప్తితో చెరువు పునరుద్ధరణకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు రంగనాథ్.
రేవంత్ పాలనలో రైతులు నరకం అనుభవిస్తున్నారని ఆరోపించారు హరీష్ రావు. నల్లగొండ జిల్లా మర్రిగూడలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి రైతులతో మాట్లాడారు. కొనుగోళ్ల తీరును అడిగి తెలుసుకున్నారు. ధాన్యానికి మద్దతు ధరతో పాటు 500 బోనస్ ఇస్తామని రైతులను మోసం చేసినట్లు ఆరోపించారు. 90 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొంటామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటివరకు 40 లక్షల మెట్రిక్ టన్నులు కూడా కొనలేదన్నారు.
భద్రాద్రి జిల్లాలో 2,90,00,000 విలువైన గంజాయిని ఎక్సైజ్ పోలీసులు తగలబెట్టారు. భద్రాచలం ఎక్సైజ్ పోలీస్ పరిధిలో 35 కేసుల్లో సీజ్ చేసిన 1160 కిలోల గంజాయికి నిప్పుపెట్టారు. తల్లాడ మండలం గోపాల్పేటలోని AWM consulting కంపెనీలో ప్రభుత్వ అనుమతితో గంజాయిని తగలబెట్టారు.
విశాఖ రైల్వే స్టేషన్లో నార్కోటిక్ డాగ్ స్క్వాడ్ గంజాయిని గుర్తించింది. 30 కిలోల గంజాయిని పట్టుకున్న పోలీస్ జాగిలం సీజర్ పై అధికారులు ప్రశంసలు కురిపిస్తున్నారు. డాగ్ స్క్వాడ్ పనితీరుపై ఏపీ హోంమంత్రి అనిత సైతం అభినందనలు తెలిపారు. రానున్న రోజుల్లో మరో 8 స్నిపర్ డాగ్స్ ను పోలీస్ టీంలోకి వస్తాయని తెలిపారు.
మంత్రి పదవిపై కీలక కామెంట్ చేశారు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. కాకా కుటుంబంలో ఒకరికి మంత్రి పదవి ఇస్తామని సీఎం రేవంత్ హామీ ఇచ్చినట్టు చెప్పారు. ఆ హామీని సీఎం నిలబెట్టుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎస్సీల ఐక్యత కోసం మంచిర్యాల జిల్లాలో మాల మహానాడు నేత సుధాకర్ చేపట్టిన పాదయాత్రకు మద్దతు పలికి మాట్లాడారు.
బాపట్ల జిల్లా రేపల్లి నియోజకవర్గంలో వైసీపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. సమావేశానికి చీఫ్ గెస్ట్ గా హాజరై మాట్లాడారు మాజీ మంత్రి మేరుగు నాగార్జున. ఏపీ ప్రజలు జగన్ను వదులుకున్న బాధలో ఉన్నట్లుగా చెప్పారు. మోసపూరిత హామీలతో చంద్రబాబు అధికారంలోకి వచ్చారని ఆరోపించారు. అధికారంలోకి వచ్చి 3 నెలలైనా ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదన్నారు. తిరుమల రెండో ఘాట్ రోడ్లో కొండ చర్యలు, చెట్లు విరిగిపడ్డాయి. తిరుపతి నుండి తిరుమలకు వెళ్లే దారిలో రెండో ఘాట్ రెండో మలుపు దగ్గర రోడ్డుపై అడ్డంగా పడిపోయాయి. ట్రాఫిక్ అంతరాయం కలగటంతో టీటీడీ అటవీ శాఖ అధికారులు వెంటనే స్పందించి కొండ చర్యలు, చెట్లని తొలగిస్తున్నారు.
కడప అమీన్ పీర్ దర్గాను సందర్శించారు సింగర్ మనో, ఆయన భార్య జమీలా. సింగర్ మనోకు సంప్రదాయం ప్రకారం స్వాగతం పలికారు దర్గా నిర్వాహకులు. ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి దర్గా విశిష్టతను అడిగి తెలుసుకున్నారు మనో.
నిర్మల్ మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. 15,000 రూపాయల లంచం తీసుకుంటూ మున్సిపల్ ఉద్యోగి షాకీర్ ఏసీబీకి అడ్డంగా దొరికాడు. భరత్ అనే bill collector service book entry కోసం డబ్బులు డిమాండ్ చేశాడు షాకీర్.
అల్లూరి జిల్లా అరకులోయలోని బస్కీలో డయేరియా విజృంభిస్తోంది. డయేరియాతో అస్వస్థతకు గురైన 10 మంది పిల్లలను ఏరియా హాస్పిటల్కు తరలించారు. అరకులోయ మండలంలోని బస్కీలో వైద్య శిబిరం ఏర్పాటు చేయాలని కోరారు స్థానికులు.
మంచిర్యాల జిల్లా భీమారంలో కోతుల నుండి రక్షణ కల్పించాలని జనం ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు ర్యాలీ తీశారు. గ్రామంలో విద్యార్థులు, వృద్ధులపై కోతులు దాడులు చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంచిర్యాలలో అటవీశాఖ రేంజ్ అధికారి రత్నాకర్ రావును కలిసి వినతి పత్రం అందించారు. వరంగల్ జిల్లా శంభునిపేట ద్విచక్ర వాహనానికి నిప్పు పెట్టారు దుండగులు. కత్తెరపల్లి గౌతమ్ రాజు అనే యువకుడికి చెందిన బైక్ ని దహనం చేశారు. ఇంటి ముందు పార్క్ చేసుండగా నిప్పు పెట్టారు దుండగులు.
కోనసీమ జిల్లా బెల్లంపూడి దగ్గర ఓ కారు పంట కాలువలోకి దూసుకువెళ్లింది. ఈ ప్రమాదంలో నలుగురికి గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని అమలాపురం ఏరియా హాస్పిటల్కు తరలించారు. శ్రీకాకుళంలో ఒక పెళ్లికి వెళ్లి పి గన్నవరం తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది.
వరంగల్లోని భద్రకాళి చెరువులో 50% నీటిని ఖాళీ చేశారు అధికారులు. 5 రోజులుగా నీటి విడుదల కొనసాగిస్తున్నారు. నీటి ఉధృతికి ఎదురెక్కుతున్న చేపల కోసం ఎగబడుతున్నారు జాలర్లు. మరో 5 రోజుల్లో చెరువు పూర్తిగా ఖాళీ అవుతుందని అంటున్నారు.
రుణమాఫీ కాని రైతులకు త్వరలోనే నగదు జమ చేస్తామని మంత్రి కోమటిరెడ్డి అన్నారు. రైతు భరోసా నిధులు కూడా జమ చేస్తామన్నారు. వారం లోపు ధాన్యం కొనుగోలు పూర్తి చేస్తామని చెప్పారు. చివరి గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని భరోసా ఇచ్చారు. నల్లగొండ కలెక్టరేట్లో ధాన్యం కొనుగోళ్లపై అధికారులు రైస్ మిల్లర్లతో సమీక్షించారు. ఈ సమీక్షకు ఎమ్మెల్యేలు కూడా హాజరయ్యారు.
నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ ఐటీని సందర్శించారు ఎస్పీ జానకి షర్మిల. విద్యార్థిని స్వాతిప్రియ మృతిపై విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో భద్రతని పర్యవేక్షించారు. క్యాంపస్లో ప్రశాంత వాతావరణం ఉన్నట్లుగా చెప్పారు. స్వాతిప్రియ మృతిపై విచారణ కొనసాగుతోందన్నారు ఎస్పీ.
తూర్పుగోదావరి జిల్లా ఎర్రపాలెంలో నకిలీ టీ పౌడర్ను గుర్తించారు పోలీసులు. ఒక రైస్ మిల్లులో గుట్టు చప్పుడు కాకుండా దాచిపెట్టిన 1000 కిలోల టీ పౌడర్ను సీజ్ చేశారు. పరీక్ష కోసం శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపారు. నకిలీ టీ పొడి తయారు చేస్తున్న వారిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు.
నటి శ్రీరెడ్డిపై తూర్పుగోదావరి జిల్లా బొమ్మూరు పోలీసులకు కంప్లైంట్ అందింది. CM Chandrababu, deputy CM Pawan, మంత్రి లోకేష్ పై సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెట్టారంటూ వచ్చిన కంప్లైంట్తో ఆమెపై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
హైదరాబాద్ లో ఫుడ్ సేఫ్టీ వెటర్నరీ అధికారులతో సమావేశమయ్యారు మేయర్ విజయలక్ష్మి. ఆహారంలో నాణ్యత పాటించని హోటళ్లు, రెస్టారెంట్లను వదిలిపెట్టొద్దని ఆదేశించారు. నాణ్యత ప్రమాణాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. నిబంధనలను ఉల్లంఘించే హోటళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి స్వయంగా హోటల్స్ ని తనిఖీ చేశారు. ఫుడ్ సేఫ్టీ అధికారులతో కలిసి ఆహార పదార్థాల నాణ్యత పరిశీలించారు. సెన్సేషనల్ థియేటర్ దగ్గర మొఘల్ రెస్టారెంట్ లో ఫుడ్ తయారీకి వాడే సామాగ్రిని పరిశీలించారు. కిచెన్ అపరిశుభ్రంగా ఉండటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
భద్రాద్రి జిల్లా మాచినేనిపేటలో స్వాతి అనే మహిళను చంపేశారు. 4 రోజుల క్రితమే చంపి పొలంలో పాతిపెట్టారు. హత్యకు ఆర్థిక లావాదేవీలే కారణంగా చెప్తున్నారు పోలీసులు. వీరభద్రం అనే వ్యక్తి స్వాతిని చంపి ఉంటాడని అనుమానిస్తున్నారు. పొలంలో పాతిపెట్టిన శవాన్ని తీసి పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించారు.
తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఐతేపల్లిలో దుకాణంలో చోరీ జరిగింది. అర్ధరాత్రి దుకాణం తాళాలు పగలగొట్టి 70,000 నగదు ఎత్తుకెళ్లారు. సీసీ కెమెరాల్లో నమోదైన చోరీ దృశ్యాల ఆధారంగా పోలీసులు దొంగల కోసం గాలిస్తున్నారు. మాజీ మంత్రి విడదల రజనీపై పల్నాడు ఎస్పీకి కంప్లైంట్ చేశారు టీడీపీ కార్యకర్తలు. వైసీపీ ప్రభుత్వ హయాంలో తమను దారుణంగా హింసించారని కంప్లైంట్లో తెలిపారు. చిత్రహింసలు పెట్టి పైశాచిక ఆనందం పొందిన రజనీపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని కోరారు. విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు ఎస్పీ శ్రీనివాసరావు.
జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నిక తొలి దశ పోలింగ్ ముగిసింది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ షెడ్యూల్ ప్రకారం 4 గంటలకే పూర్తయింది. అప్పటి వరకు పోలింగ్ కేంద్రాల్లో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. సాయంత్రం 5 గంటల వరకు 64% పోలింగ్ నమోదైంది.
ఇళ్లను కూల్చడం అంటే నివసించే హక్కు కాలరాయటమే అని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. బుల్డోజర్ చర్యలను నిషేధిస్తూ తీర్పు ప్రకటించింది. నేరాలకు పాల్పడిన వ్యక్తులపై బుల్డోజర్ చర్యలను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై justice BR Gavai, justice KV Viswanathan bench తీర్పిచ్చింది.
చెన్నైలోని ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్పై దాడి జరిగింది. తన తల్లికి సరైన వైద్యం అందించలేదు అని ఆరోపిస్తూ డాక్టర్పై కత్తితో దాడి చేశాడు ఒక యువకుడు. తీవ్ర గాయాలైన డాక్టర్కు అదే ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. సిబ్బంది ఫిర్యాదుతో యువకుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు. డాక్టర్పై కత్తి దాడిని ఖండిస్తూ రాష్ట్రంలో ఆందోళనలు కొనసాగుతున్నాయి.
Shiv Sena UBT chief Uddhav Thackeray hot comments చేశారు. ఇప్పటికీ రాజ్ ఠాక్రేతో రాజకీయ స్నేహం చేయబోను అన్నారు. రాష్ట్రాన్ని దోచేవారికి సాయం చేయబోను అన్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ విధంగానూ దోపిడీదారులకు మద్దతు ఇవ్వబోనంటూ ఛత్రపతి శివాజీ మహారాజ్ మీద ఒట్టు వేశారు ఉద్ధవ్ ఠాక్రే.
లక్నో బీజేపీ కార్యాలయం ఎదుట ఏర్పాటు చేసిన ఒక పోస్టర్ వివాదం రేపుతోంది. మేము గెలిస్తే దోచుకుంటాం అని అర్థం వచ్చేలా సమాజ్వాదీ పార్టీకి వ్యతిరేకంగా ఫ్లెక్సీ పెట్టారు బీజేపీ నేత షంసీ ఆజాద్. ఎస్పీ నేతల ఫోటోలతో పోస్టర్ పెట్టడంతో రాజకీయ వివాదం రాజుకుంది.